ఏం ప్రయోజనాలు నా సింగనాథం లేదు ప్రసాదం కూడా దక్కలేదు ఎందుకు పనికి రావని అందరూ అనుకుంటారు నువ్వు ఎన్ని పనులు చేసావో తెలుసా నీ అహంకారాన్ని పక్కన పెట్టి చెయ్యి చాచి అందరినీ చందా అడిగాడు గారు అంకుల్ గారు వినాయక్ చందా గారు చందా ఆ ప్రక్రియలో ఎన్ని మాటలు పడ్డా ఓర్చుకున్నావు వచ్చిన మొత్తాన్ని పది రోజులు ఎలా ఖర్చు చేయాలో చక్కటి ప్రణాళిక వేసేవాడు ఉన్న వాళ్ళని ఒక నాయకుడిలా నడిపించావు మా పందిరిని చూసి ఊర్లో ప్రతి ఒక్కడు ఇది పందిరాకపోతే నా పేరు మదువే కాదు కష్టం వచ్చినప్పుడు క్షణం కూడా ఆలోచించకుండా నిలబడ్డావు నాకు వచ్చిన సొమ్ము సరిపోనప్పుడు సమయస్ఫూర్తితో ఆలోచించి సరిచేస్తాను ఈ మధ్య నువ్వు పొందిన ప్రయోజనాలే కదా జుట్టుగాడు పొట్టతో బల్లిలో ఉన్నారు కానీ ఎప్పుడు నా గురించి ఎంతలా చెప్పారు